లోని పెద్ద మనుషులు, మనసున్న మహారాజులు, రాజకీయ నాయకులు ఇలా చాలామంది వెంకటగిరి ప్రజల దాహార్తిని దృష్టిలో ఉంచుకొని RTC bus stand, MRO office, State Bank కూడళ్ల నందు కూల్ వాటర్ చలివేంద్రాలను ఏర్పాటు చేశారు. కానీ రోజువారీ క్రమబద్ధంగా ప్రజల దాహార్తికి నీరు ఉంచకపోవడంతో పలు కూడళ్ల నందు పల్లెల్లో నుంచి ఎంఆర్ఓ ఆఫీస్కు, స్టేట్ బ్యాంకుకు, ఆర్టీసీ బస్టాండులకు వచ్చు ప్రజలు త్రాగునీరు లేక విలవిలలాడుతున్నారు.
ఉద్దేశంతో పెట్టారు. కానీ ఇక్కడ షాపులలో వాళ్ళు, వీళ్ళు దారిన పోయేవాళ్ళు, ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళు, పిల్లకాయలు వాళ్ళు బాటిల్ బాటిల్ పట్టుకుని పోయిన వల్ల పెట్టడం వెంటనే ఒక గంట 1.5 గంటలో నీళ్ళన్నీ అయిపోతున్నాయి. దానివల్ల క్యాన్లు ఖాళీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎత్తుకుని వెళ్ళిపోయి మళ్ళీ క్యాన్లు పెట్టడానికి తీరిక లేక పెట్టలేదు. లేకుండా పెడితే మంచి సదుపాయం పెట్టి బాగానే ఉంది, వసతిగానే ఉంది అందరికీ. మనిషిని పెట్టి శుద్ధంగా పెడితే బాగా మంచి సౌకర్యం. అది బస్ స్టాండ్ దగ్గర నీళ్ళు పెట్టడం అనేది మంచి సౌకర్యమైన మంచి ఉద్దేశం. అల్లిమిల్లి రామప్రసాద్ గారు మంచి మంచి ఆలోచనతో పెట్టాడు ఇక్కడేమో. కానీ ఈ దాన్ని అక్కడ ఒక మనిషి ఏర్పాటు బాధ్యతగా ఒక మనిషి అనేది ఒక మనిషి ఉంటే శుభ్రంగా నీట్గా క్యాన్లలో వాటర్ కూడా నిలకడి మధ్యాహ్నం దాకా కూడా ఒక గంట దాకా కూడా ఉంటాయి. మనిషి లేక సౌకర్యం లేక ఈ షాపులలో వాళ్ళన్నీ ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు.
వెంకటగిరి అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా 70 లక్షల రూపాయల వ్యయంతో ఆర్టీసీ బస్టాండ్ సమీపం నుండి మీసేవ వైపుగా కైవల్య నది వరకు, 5వ వార్డు శ్మశానం నుండి జ్యోతి మహల్ సినిమా థియేటర్ వరకు మురుగునీటి సైడ్ కాలువలు పురపాలక శాఖ కాంట్రాక్టర్ల ద్వారా డిఈ పర్యవేక్షణలో యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టి పూర్తి చేశాయి. మురికినీటి కాలువ వాలు లేకపోవడంతో కాలువలోనే నీరు నిల్వ ఉంటుంది. దీనితో పాటు వేసవి కాలం కావడంతో గాలి ప్రభావం ఎక్కువయ్యి చెత్తా చెదారం కాలువలోకి చేరుతూ ఉంది. కాలువ నుండి వచ్చే దుర్వాసనలకి భరించలేక ఇక్కడ స్థానికులు చాలా ఇబ్బందులకి గురి అవుతున్నారు. ఇంతేకాకుండా డెంగ్యూ దోమల బారిన పడే అవకాశం ఉండడంతో స్థానిక ప్రజలు ఎక్కడ విషజ్వరాల బారిన పడతామోనని ఆందోళన చెందుతున్నారు.